హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా 1 వీక్ పైన అయిపోయింది కదా ఫుల్ వ్లాగ్ షేర్ చేసి మీతోటి. కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, అలాగే ఊరెళ్ళి వచ్చానమాట. ఇల్లు ఏంటి స్టార్టింగ్ ఇలా కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇంటికైతే ఫ్లోరింగ్ వేసుకున్నామండి, కానీ 2-3 కలర్స్ మిక్సింగ్ వేసేసరికి నేను ఎంత క్లీన్ చేసినా కూడా అది అంతా కూడా మాస్కులు మాస్కులుగా క్లీన్ చేయనట్టే కనపడుతూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఫ్లోర్ పెయింట్ అనేది ఉంటే అది తీసుకొచ్చి ఫ్లోర్ మొత్తం ఒకే కలర్ అయితే వేసేసాము అనమాట. ఫస్ట్ అయితే ఇది సగం వేసాము, అటు సైడ్ సామాన్లు అన్నీ పెట్టేసి ఇంకా అదంతా క్లీన్ చేసుకున్నాక అటు కూడా కంప్లీట్గా వేసేసుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ కొన్ని కొన్ని పనులన్నీ చేసుకుంటూ ఈ వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నాను అండి. ఇదంతా కూడా ఒకరోజు తీసింది కాదు అనమాట, ఒక 3 డేస్ వీడియో అనమాట. కొంచెం కొంచెంగా అన్నీ కూడా పనులు చేసుకుంటూ వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే వేసిన ముగ్గు అండి, ఇదైతే ఫుల్ వీడియో తీయలేదన్నమాట. పనులైతే చాలా ఎక్కువగా ఉన్నాయండి, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం కొంచెంగా వీడియోస్ని అయితే తగ్గిస్తూ ఉన్నానండి. పని అస్సలు చేయలేకపోతున్నాను అనమాట, నెక్ పెయిన్ ఎక్కువైపోతూ ఉంది. ఇంకా ఫస్ట్ డే అయితే ఇలా ఉందన్నమాట. ఇంక ఇదంతా కూడా బయట పెయింటింగ్ వేద్దామని డిసైడ్ అయిపోయాను. మీరు హోమ్ టూర్ అడుగుతూ ఉన్నారు కదా, చెయ్యాలి. కాకపోతే ఇంకా కొన్ని పనులు ఉన్నాయండి. ఆ ఇంటి ముందు కూడా కాస్తంత సిమెంట్ వేసాను అనమాట. అదంతా ఏమంటే ప్లాస్టింగ్ లాగా సరిగా చేయలేదు. ఇంకా నడుస్తూ ఉంటే అది బోర్ డస్ట్ వేసామన్నమాట. బోర్ వేసేటప్పుడు వేస్టేజ్ వస్తుంది కదా, అది వేయడం వల్ల అదంతా లెగిసిపోతూ ఉంది. సిమెంట్తో కొంచెం అంత అలా కళాయి పాలు పోసేసాను. ఇక్కడంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అండి. ఎలుకలు అయితే ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. అటు పక్కనే డస్ట్బిన్లు ఉండడం వల్ల ఆ మొక్కల కిందకి అవన్నీ తీసుకొచ్చి ఆ చెక్కల కింద పెడుతూ ఇంకా ఒకటే గొడవ గొడవ డిస్టర్బెన్సెస్ అన్నమాట. ఇంకా మిగతా ఈ సామాన్లన్నీ కూడా ఇటు సర్దేసుకున్నాను అనమాట. ఎక్కువ వేస్టేజ్ ఆ మూలన ఉండడం వల్ల ఇంకా ఎలుకలకైతే బాగా విశ్రాంతిగా ఉంటుందన్నమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే అయితే గోడకి పెయింటింగ్ వేసుకుంటూ ఇంకా ఈ బాలామృతంతో బూరెలు అయితే చేద్దామని పిండి అయితే కలుపుతున్నానండి. అంటే ఒక 2 గంటల పాటైనా పిండి నానిందంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా వస్తాయి, అలాగే బాగా పొంగుతూ ఉంటాయి కూడా. ఇదైతే 2 కేజీల ప్యాకెట్ అనమాట. ఊరి నుంచి తీసుకొచ్చానండి. ఇది తెచ్చి కూడా నెల రోజుల పైన అయింది. ఇంక ఈ పనుల వల్ల చేసేకి తీరిక లేక ఇంకే పని కూడా ఇంక అట్నే డిలే అయిపోతూ ఉంది. సరే ఈరోజు ఎలాగైనా చేసేయాలని ఫిక్స్ అయ్యానమాట. ఎన్ని పనులు ఉన్నా కానీ ఇవైతే చేయాలి అని.
ఇంకా అందులోకి ఒక అర కేజీ గోధుమ పిండి కూడా, గోధుమ పిండి వేసుకుంటేనే కరెక్ట్గా వస్తాయండి, లేదంటే అవి విరిగిపోతాయి అన్నమాట. అందులోకి ఎండు కొబ్బరి, యాలకులు అవి కూడా నూరుకొని మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా కొబ్బరి వేయటం లేదు, యాలకులు మాత్రమే వేస్తూ ఉన్నాను. అంటే వేయకూడదని కాదు, మిక్సీ గిన్నె కడగలేదండి సమయానికి. ఇంకా మళ్ళీ దాన్ని కడిగి ఇదంతా ఎందుకు లెబ్బా, ఏమైంది కొబ్బరి లేకపోయినా కూడా బాగానే ఉంటాయి అన్న ఆలోచనతో 4 యాలకులను అయితే మిక్స్ చేసి వేస్తున్నా. వాటిని కూడా చూడండి టీ గ్లాస్లో నలగొట్టి వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పని ఏంటంటే ఎక్కడికక్కడికే షార్ట్లో చేసేయాలన్న ఆలోచన అనమాట. పనులు చాలా ఎక్కువైపోతున్నాయండి, ఎందుకని అసలు అర్థం కావట్లేదు. ఇల్లు పెద్దది అయ్యేసరికి అర్థం కావట్లా, ఇంట్లో సామాన్లు పెరిగేసరికి అర్థం కావట్లా. ఒక డే మొత్తం చేసినా కూడా ఎక్కడో చోట కొంచెం క్లీనింగ్ వర్క్ ఉంటుంది, అలాగే ఏదో ఒక పని పెండింగ్లో ఉంటూనే ఉంటుంది. అసలు ఎంత చేసినా కూడా పనులు అనేది తెమలని తెమలట్లా. దానికి తోడు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంకా నా బాడీ అయితే నిద్రపోవాలి, రెస్ట్ తీసుకోవాలి అట్లా ఆలోచిస్తూ ఉన్నానమాట. ఇంకా అందువల్ల ఎక్కువ వీడియోస్ని కూడా తీయలేకపోతూ ఉన్నాను. వీడియోస్ తీయాలంటే అదేం చిన్నపాటి పని కాదండి, ప్రతిదీ నేనే తీసుకోవాలి, అలాగే ప్రతిదీ నేనే అప్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మన ఆరోగ్యం కంటే ఎక్కువ కాదులే అని చెప్పి వీడియోస్ని అయితే కొంచెం నిదానంగానే ఓపికన్న రోజే తీస్తూ ఉన్నానండి. ఇంకా ఎన్నిసార్లు చెప్తావక్క ఈ విషయం అని అనుకోవచ్చు, కానీ యూట్యూబర్ కష్టాలు అయితే అలా ఉంటాయండి. ప్రతి ఒక్కరు సింగిల్గా చేసుకునే వాళ్ళకైతే అలాగే ఉంటాయి. ఇక్కడైతే బయట వైట్ కలర్ వేస్తే పక్కనే కట్టెల పొయ్యి ఉంది కదండి, మసిపట్టేసి అదంతా కూడా నీట్గా ఉండదని ఇలా టెర్రకోట పెయింటింగ్ అయితే వేసేసుకుంటున్నాను. దీనిపైన వైట్ కలర్తో కనుక ట్రెడిషనల్ మెలికి ముగ్గులు కనిపెట్టేసుకుంటే చూసేకి పొదరిల్లు లాగా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఈ మట్టి కలర్ మీద ముగ్గులు పెట్టుకోవడం. కాకపోతే మనం ఇల్లంతా కూడా ఇలా వేసేసుకోలేం కాబట్టి బయట ఎదరు గోడ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే ఇలా రెడీ చేసుకున్నా. ఆ దర్వాజకి ఇంకా అదంతా కూడా కిటికీలకి వాటికి మెలికలు ముగ్గులు పెట్టుకోవచ్చు అని చెప్పేసి. అంటే రోజు కొంచెంగా చేస్తూ ఉన్నానండి పనులు. ఏదైనా పని మొదలు పెట్టామంటే ఒకే రోజు కంప్లీట్ అవ్వాలంటే కొంచెం కష్టం అన్నమాట నాకైతే. ఎందుకంటే ఓన్లీ ఇద్దరికి వండుకొని చేసుకునేదైతే అన్ని పనులు కంప్లీట్గా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఉదయాన్నే వర్కర్లు అందరికీ చేసి పెట్టుకొని ఆ తర్వాతే ఇలాంటి ఏదైనా నా సొంత పనులు ఏమన్నా ఉంటే వాటిని చేసుకుంటూ ఉంటాను అన్నమాట. అందుకని చెప్పేసి ఇదైతే సాయంత్రం 5 గంటలకండి పిండి కలిపి పెట్టుకున్నాక ఉదయం కూడా పనులన్నీ అయ్యాక ఒక సైడ్ మొత్తం వేసేసుకున్నా, అందిన మట్టుకి వేసేసాను అనమాట కింద లైన్ మొత్తం. ఈలోపు అక్క అయితే వచ్చింది నాకు హెల్ప్ చేయడానికి. ఇంక ఇవేంటంటే ఒకళ్ళని చేసేకి అవ్వదండి. తను పనికి వెళ్ళి వస్తూ వస్తూ సాయంత్రం 5 గంటలకల్లా వచ్చేసారనమాట. ఇక సరే ఎలాగో వచ్చావు కదా, ఇవి ఇద్దరం చేసేద్దాం చకచకని ఫస్ట్ అయితే ఈ పని పెట్టుకున్నామండి. ఇంకా మిగతా గిన్నెలు అవి కడిగేది అవి ఏమన్నా ఉంటే కొంచెం లేట్ అయినా ఇబ్బంది లేదని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నామండి. అంటే లోపలే గిన్నెలు అవి కడిగేసుకునే వాష్ ఏరియా అంతా లోపల కాబట్టి దోమలతో అంత ప్రాబ్లం లేదు. ఇక్కడ ఈ పిండి కూడా అండి బూరెలు అయితే చాలా బాగా పొంగాయి అనమాట. అంటే మధ్యాహ్నం 2 గంటలకి కలిపి పెట్టాను, సాయంత్రం 5 అయిపోయింది అనమాట ఇవన్నీ రెడీ చేసుకునేసరికి. ఇంకా గోడకి ఆ కొరవ పెయింటింగ్ అంతా కంప్లీట్ చేసేసి అంటే నీట్గా ఉంటుంది అనమాట. ఆ వర్క్ అంతటితో కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ముగ్గులంటే ఇంకా రోజు ఒక సైడ్ నిదానంగా వేసుకోవచ్చులే మధ్యాహ్నం టైము అని చెప్పి ఈ పనులన్నీ అయితే చేసేసుకున్నానండి. ఇంకా సాయంత్రం అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకి ఈరోజు పప్పుచారులోకి ఇంకా మామూలుగా ప్రతి వారం అప్పడాలు వేస్తాను. ఇంక ఈరోజు అయితే గొట్టాలు తీసుకొచ్చామండి. 1 కేజీ అయితేనే చాలా అవుతున్నాయి అన్నమాట. కానీ ఇంకెప్పుడు అప్పడాల టేస్ట్ ఎందుకు అప్పుడప్పుడు ఇలా మార్చుదామని చెప్పి ఇవి కూడా తీసుకొచ్చి వేస్తూ ఉన్నాను. ఇంక ఇవన్నీ పనులు చేస్తూనే ఉన్నానండి. ఇంకా పిల్లలు అన్నం టైం అయింది, అన్నానికి కూడా వచ్చేసారనమాట. ఆ పెయింటింగ్లు, ఆ బూరెలు బాలామృతంతో అవన్నీ చేసేసుకునేసరికి టైం సరిపోయింది. ఇంకా తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అన్ని పనులు చేసేసిన తర్వాత ఇంకా ఆ రోజుటి ముగ్గు అయితే ఇలా చిన్న షార్ట్ వీడియోలో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఈ మధ్య అసలు వీడియోస్ తీసే కూడా అసలుకి టైం సరిపోవట్లేదు అనమాట. ఎందుకనో నాకే అర్థం కావట్లేదు. ఇంక ఈ రోజుటి ముగ్గు అయితే ఇలా సింపుల్గా వేసుకున్నానండి. నిన్నటి షార్ట్ వీడియోలో షేర్ చేశాను అనమాట. 3 రోజులు ఏమో అయింది. ఇంకా తర్వాత చుట్టూరు పెయింటింగ్ వేసేసి కింద కూడా చిన్న బార్డర్ లాగా, ఇంకా ఆ డోర్ ఒకటే ఆగిపోయిందండి. దానికి కూడా కొంచెం ఎక్కువ సిమెంట్ ఉందన్నమాట. గరుకు కాగితంతో అంతా, అంటే శాండ్ పేపర్ ఉంటుంది కదా, దాంతో అదంతా రుద్ది ఏదో ఒక కలర్ వేస్ట్ కలర్స్ ఏవో ఒకటి ఉంటాయి, అవి వేసేస్తే వర్షాకాలము డోర్కి అనేది తుప్పు పట్టకుండా ఉంటుందండి. ఆ పని కూడా కాస్తుంది. అలాగే ఎలాగో కొంచెం అడుగున మిగిలిపోతే ఇవి 2 మొక్కలకి కుండలో ఒకటి వాటర్ బబుల్ can అదంటే కొంచెం వాటికి కూడా రుద్దేశాను అనమాట. ఇంకా అలాగే పూజది చిన్నది అయిపోయిందండి, ఒకటే డోర్ ఉంది కదా. ఇంకా మొన్న ఏదో కన్స్ట్రక్షన్ దగ్గర తీసేసిన కబోర్డ్, చిన్న కబోర్డ్ ఉంటే అది తీసుకొచ్చారు మా వారు. ఇంక ఇదైతే సరిపోద్ది. ఆయిల్ టిన్, కుంకుమ ప్యాకెట్స్ ఇవన్నీ పూజవి స్టోరేజ్ ఏదైతే ఉందో అవన్నీ సర్దేసుకోవచ్చని ఇంక ఇలా తీసుకొచ్చి ఆ గోడకి సీలతో కొట్టేశాడు అనమాట. సరే అవన్నీ సర్దేసినాక చూసాక అలా బాగోలేదని చెప్పి ఈ బ్లౌజ్ పీస్కి చుట్టూరు అంచులకి గుండు పిన్నులు కుట్టేసి పైన అయితే ఇలా 2 సీలలు కొట్టి దాన్ని తగిలించేసాను అనమాట. చూసాకి అలా నీట్గా ఉంటుంది. ఇంకెంత చేసిన తర్వాత వాటిపైన ఏవో ఒకటి పెట్టేస్తూ ఉంటాం అలా ఖాళీగా ఉంటే అని చెప్పి ఇంక ఈ 2 మొక్కల్ని, ఈ చిన్న చిన్న కుండల్ని, అదేనండి గుడ్ నైట్ బాటిల్స్ని, వాటన్నిటిని కూడా అలా సెట్ చేస్తా. ఇలా ఏమన్నా ఉన్నాయి అనుకో మనం వేస్టేజ్ అనేది పెట్టేయమన్నమాట. లేదంటే ఖాళీగా ఉంటే అన్నీ దాని మీదే. అలాగే ఇంటి నుంచి వస్తా కుండనైతే తెచ్చుకున్నాను కదండి రాగి జావ చేసుకోవడానికి. ఇంకా ఆ రోజు నైట్ రాగి జావ కూడా చేసేసుకున్నాం అనమాట. ఫస్ట్ టైం ఫస్ట్ డే రాగి మట్టి కుండలో రాగి జావ అనమాట. కాకపోతే టేస్ట్ అంత బాగా రాలేదండి, కుండ ప్రాబ్లం కాదు. పిండి ఏంటంటే సంగటికి చేసుకోవడానికని నార్మల్ రాగుల్ని మరపట్టించిన పిండి అనమాట. అందువల్ల సాఫ్ట్గా ఉంది. మనం మొలకలు కట్టించి చేసుకుంటే కనుక టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. మరాడిచ్చిన పిండి అయ్యి చాలా మెత్తగా ఉండి ఉండలు కూడా కట్టిందనమాట అడుగున కుండ వేడికి. ఇంక ఇవాళ వీడియో ఇదేనండి, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఖచ్చితంగా నాతో ఎలా ఉందో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. Thank you for the watching. Bye bye.